తెలంగాణ సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా. జగిత్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఎన్నో రోజుల నుండి నిరసన ధర్నాలు, దీక్షలు చేపట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర శిక్షణ ఉద్యోగులకు న్యాయం చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించకపోవడం బాధాకరమని అన్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్షణ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సమగ్ర శిక్షణ ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
We want justice! We want justice! We want justice! We want justice! చనిపోయిన ఎస్ఎస్ఏ ఉద్యోగులకు వెంటనే, ఉద్యోగులకు వెంటనే. We want justice! We want justice! ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే.
జగిత్యాల జిల్లా జేఏసీ నుండి ఈరోజు ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే సార్, మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ గారు, మేము ఇంతకుముందు గత సంవత్సరంలో ధర్నా 25 డేస్, 29 డేస్ దాకా ధర్నా చేసినప్పుడు మాకి సార్ గారు తన యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మాకు ఇవ్వడం జరిగింది. చాయ్ తాగేంత లోపల మీ యొక్క సమస్యను మేము పరిష్కరిస్తాం, దీనికి మీరు ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం గనక వచ్చినట్టయితే చాయ్ తాగేంత లోపల మీ సమస్య అంత చిన్న విషయమైనటువంటిది ఈ సమస్య గత 10 సంవత్సరాలుగా మీరు ఇంత నిరీక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని సారు మా అందరి ముందు మాట్లాడడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా మేము విసిగిపోయి చితికిపోయి ఉన్నటువంటి మా యొక్క మనసులకి తన ఒక ఆశాజ్యోతిగా తన యొక్క సందేశాన్ని ఇవ్వడం వల్ల మళ్ళీ మేమందరము మా ఆరిపోయినటువంటి మొక్కకు చిగురును అందించినటువంటి మాటలు తను చెప్పడం జరిగింది సార్. సారు గారి మాటల మేరకే తన యొక్క మా ప్రభుత్వం గనక వస్తే మిమ్మల్ని ఒక నెల రోజులలోనే రెగ్యులరైజ్ చేస్తాము, విద్యాశాఖలో విలీనం చేస్తాము, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అన్న సారు మాటలను దృష్టిలో ఉంచుకొని మేము ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాం సార్. సార్ నుండి ఎప్పుడు మాకు ఆ వార్త వస్తుందా అని ఆశతో ఎదురు చూస్తున్నాము. సార్ వారి యొక్క ప్రభుత్వం వచ్చి 9 నెలలు గడుస్తున్నా కూడా సార్ నుండి మాకు రాకపోవడం వల్ల చాలామంది మా మిత్రులందరూ కూడా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అందరికీ కూడా మళ్ళీ వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కానీ వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు చెప్పిన విధంగానే సార్ గారి దృష్టిలో ఉంది, మీ సమస్య మా దృష్టిలో ఉంది, సార్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం అని వాళ్ళు మాట్లాడినట్టుగానే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి సార్ మా గురించి సొంతగా తన నోటి నుండి ఒక్క మాట వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం సార్. సార్ మాట కోసం మేము నిరీక్షిస్తున్నాము. ఈ రోజు మేము ఇక్కడికి రావడానికి గల కారణం కూడా అదే. సార్ నుండి మాకు ఒక మాట వస్తుంది, కంపల్సరీ మమ్మల్ని విద్యా వ్యవస్థలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేస్తాము అనేటువంటి చల్లని వార్త చెప్తాడని ఎదురు చూస్తున్నాం సార్. ఈ వార్త మాకు బతుకమ్మ పండుగ లోపు మా అందరి మా సమగ్ర శిక్ష ఉద్యోగ
కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కూడా 13 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్నాము. మేము పీజీ బీఎడ్ కలిగి ఉండి అన్ని రకాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అర్హతలను కలిగి ఉన్నాము. రిటన్ టెస్ట్ ద్వారా వచ్చాము. తర్వాత మేము బడుగు బలహీన వర్గాల పిల్లలు, ఆర్ఫన్స్, సింగిల్ పేరెంట్స్, తర్వాత సోషల్ బ్యాక్గ్రౌండ్ సరిగా లేనటువంటి పిల్లలకు, పేద పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాము. వారి శారీరక మానసిక విద్యతో పరిస్థితులతో పాటు వారికి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి బాధ్యతలు కూడా తీసుకుంటున్నాము. ఇంటర్మీడియట్ వరకు నిర్వహిస్తూ ప్రిన్సిపాల్గా చేస్తూ చాలా అతి తక్కువ దారుణమైనటువంటి జీతాలు తీసుకుంటూ పనిచేస్తున్నాము. మా వేతనాలు పెంచాలి, మాకు మినిమం టైం స్కేల్ కావాలని మా కోరిక. అంటే టీచింగ్, నాన్ టీచింగ్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్నాము. తర్వాత పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్, వొకేషనల్ వంటి కంప్యూటర్ వీళ్ళంతా కేజీబీవి కుటుంబాలన్నింటికి ఫ్యామిలీగా అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిజిగ్నేషన్కి మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
జగిత్యాల జిల్లా విద్యాశాఖలోని సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఒక జేఏసీగా ఏర్పడి గత 15 సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాం. ఈ విషయంతో ఇదే డిమాండ్స్తో మేము లాస్ట్ ఇయర్ కూడా ఒక 29 రోజులు నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులతో సమానమైనటువంటి అర్హతలను కలిగి వారికి స్థాయికి తగ్గటువంటి వృత్తి నైపుణ్యంతో ఉండి అనేక రకాలైనటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి వారు. ఒక జిల్లా స్థాయిలో ఉన్నటువంటి డిస్టిక్ ఆఫీస్ నుండి పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి స్థాయికి ఈరోజు ప్రతిఫలాలు అందుతున్నాయి అంటే అది మన ఊరు మనబడి కావచ్చు, లేదంటే అమ్మ ఆదర్శ పాఠశాల కావచ్చు, లేదంటే మిడ్ డే మీల్స్ కావచ్చు, లేదంటే పిల్లలు నేర్చుకున్నటువంటి చదువులు కావచ్చు, లేదంటే ప్రభుత్వానికి అత్యున్నతంగా అందిస్తున్నటువంటి నెంబర్ 1 పొజిషన్లో ర్యాంకులు వస్తున్నటువంటి స్థాయి కావచ్చు. అదంతా కూడా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఆల్ వింగ్స్ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చేస్తున్నటువంటి కృషి ఫలితంగానే ఈరోజు ప్రభుత్వం మంచి మంచి స్థాయిని, మంచి మంచి స్థాయిలను పొందుతూ ఉంది. కానీ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా గత 15 సంవత్సరాలుగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా చాలీ చాలని వేతనాలతో సతమతమవుతూ చాలామంది దాదాపు 168 మంది మరణించడం కూడా జరిగింది. ఆ మరణించినటువంటి ఉద్యోగస్తులకు కూడా కనీసం 1 లక్ష రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. కనీసం దహన సంస్కారాలు కూడా మేము మనిషికి ఒక 10 రూపాయలు, 100 రూపాయలు, 500 వేసుకొని నిర్వహించుకోవాల్సినటువంటి దుర్భర పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాబట్టి మేము ఇదే లాస్ట్ ఇయర్ నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మా దీక్ష శిబిరానికి విచ్చేసి మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 30 రోజుల లోపల నిర్వహిస్తాము, అవన్నింటినీ కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తున్నప్పటికీ కూడా అతనికి ఇష్టమైనటువంటి విద్యాశాఖ, ఎంతో ఇష్టమైనటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ సమగ్ర శిక్ష ఉద్యోగులను మాత్రము పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము కోరేది ఒకటే, విద్యాశాఖలో అత్యున్నతంగా పనిచేస్తున్నటువంటి, ఎక్కువగా ఫలితాన్ని అందిస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు అందరినీ కూడా పిలిచి మాట్లాడి మేము కోరేటువంటి కోరికలు కూడా ఏం గొంతమ్మ కోరికలు కాదు. కాబట్టి ఈ మధ్యన మార్కెట్కి అనుకూలంగా మా యొక్క రేట్లు ఎక్కువగా పెరుగుతున్నాయి, ఈ ఉద్యోగస్తులందరి యొక్క వయసు పెరుగుతూ ఉంది, అట్లాగే మా యొక్క జీతాలు మాత్రం పెరగడం లేదు. మేము ఈ యొక్క విద్యా వ్యవస్థలో పనిచేపట్టి 15 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ పిల్లల యొక్క వయసు పెరుగుతుంది, మా వయసు తగ్గుతుంది, కానీ జీతాలు మాత్రం పెరగడం లేదు. కనీసం మేము కనీస స్థాయిలో బతకాలి అంటే మినిమం టైం స్కేల్ అనేటువంటిది అవసరం. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయ్యి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్షణ అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి వెంటనే అందరినీ కూడా రెగ్యులైజ్ చేసి వారి యొక్క జీవితాలన్నింటిలో వెలుగునింపాలని ఆశించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జగిత్యాల జేఏసీ తరపున ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది. Thank you అండి.